లండన్ పోతావా రాజా లండన్ పోతావా, లండన్ పోతావా రాజా లండన్ పోతావా, లండన్ పోతావా లండన్ మిఠాయి తెస్తావా, లండన్ పోతావా లండన్ మిఠాయి తెస్తావా, బెంగళూరు పోతావా రాజా బెంగళూరు పోతావా, బెంగళూరు పోతావా రాజా బెంగళూరు పోతావా. వారిని ఆగాహే ఆగు, సీటు కింద బొచ్చడి కేసులు ఎట్టుకని నీ ఇష్టం వచ్చినట్టు గాలిపటంలో తిరిగేస్తానంటే ఎట్టా, ఆగు అని కోర్టు బ్రేకులేస్తే ఆగాడు జలగన్న. తర్వాత మరి ఏట ఆలోచన చేసుకున్నారో ఏటో గాని అర్జెంటుగా పాస్పోర్ట్ ఇచ్చేసి ఆ తింగరోన్నెటన్నా పంపించాను రా బాబా, ఆ డ్రామాలు చూడలేక సత్తున్నాం అన్నట్టే పర్మిషన్ ఇచ్చేసింది కోర్టు. కానీ జలగన్న ఏం చేశాడు, లండన్ వెళ్ళే విమానాన్ని వెనక్కి తిప్పాడు. అసలే వరదలొచ్చి ప్రజలు కష్టాల్లో ఉన్నారు. అటు చూస్తే చంద్రబాబు గారు ఆ వయసులో కూడా కుర్రాడిలా తిరిగేస్తున్నారు. ఇప్పుడు గనక తాను లాయి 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 లబ్బరు బొమ్మ అని లండన్లో స్టెప్పులు వేసుకుంటూ తిరిగితే జనం చెప్పుతో కొడతారని జలగన్న పసిగట్టేశాడు. అందుకే ఎడ్డిమోం వేసుకొని ఏడుస్తా కాలికి బురదంటిందని బెంగళూరులో కడుక్కోటానికి వెళ్ళాడు. అధికారంలో ఉన్న నాళ్ళు జలగన్న ఫ్యామిలీ అంతా కలిసి ప్రజల డబ్బులతో స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తిరిగారు. ఇప్పుడేంట్రా అంటే డబ్బులు ఖర్చు అయిపోతాయని మామూలు విమానాల్లో తిరుగుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు జలగన్న పిచ్చికి జనం డబ్బుతో మందులు వాడాడు. కానీ ఇప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతాయని కాబోలు పిచ్చికి మందులు గట్టా వాడటం లేదట. అందుకే జనాల్లోకి వచ్చి ఎట్టా పడితే అట్టా చేస్తున్నాడు. అయ్యేం డ్రామాలో ఏమో చివరికి పిచ్చి పిచ్చి డ్రామాలు చేసి ఉన్న పరువు పోగొట్టుకుంటున్నాడు. పాప ఇట్రా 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 వచ్చేయి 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 అని ఆ ఎడిమోం వేసుకొని పిలుస్తుంటే స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్యాన్ని చూసినట్టే అనిపిస్తుంది. పైగా సంకలో పిల్లాన్ని ఎత్తుకున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. మగాళ్ళతో ముద్దులెట్టించుకుంటున్నాడు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అంటూ ఎక్కిలి వేషాలు వేస్తుంటే చూసే వాళ్ళకు గూబు మీద కొట్టేయాలనిపిస్తోంది. అందుకే ఎన్నికల్లో ఓడించినా ఇంకా బుద్ధి రాలేదు జలగన్నకు అని సీవార్టెట్టి పంపించారు పీఠాపురం ప్రజలు. అవన్నీ ఏమో గాని పిఠాపురంలో జలగన్న చేసిన పిచ్చి డ్రామాలు చూసే చాలా మంది జాలి పడుతున్నారు ఇప్పుడు. వారిని అధికారం చేతిలో లేకపోయేసరికి జలగన్న పిచ్చోడైపోయాడు రా అనుకుంటున్నారు ఇప్పుడు జనం. మరే కరోనా టైంలో మాస్కులు అడిగిన పాపానికి ఓ డాక్టర్ మీద పిచ్చోడని ముద్దరేసి చంపేశారు. ఆ పాపం ఊరికే ఎట్టబోతుంది.